బాగా జ్వరము, చలి జ్వరము, దగ్గు, ఆ, గొంతు నొప్పి, ఆ, గొంతులో ఉన్న గ్రంథులు వాపు ఇలాంటివి కనపడతా ఉంటాయి. ఒంటి మీద ర్యాష్ వస్తుంది. అది కొంచెం రఫ్గా ఉంటుంది, శాండ్ పేపర్ లాగా. ఇది ట్రీట్మెంట్ వచ్చేసి ఓరల్ యాంటీబయాటిక్స్, ఎక్కువ మంచినీళ్ళు తాగటం, సాఫ్ట్ డైట్ ఇవి తీసుకోవటం మంచిది. యాంటీబయాటిక్ ఒకవేళ ఉపయోగించకపోయినట్లయితే ఒకరికి ఒకరికి రెండు వారాల వరకు ఇది స్ప్రెడ్ అవుతుంది. అలా కాకుండా కాంప్లికేషన్స్ లైక్ నిమోనియా, మెనింజైటిస్ అంటే లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, మెదడువాపు కానీ, సైనసైటిస్లు కానీ ఇలా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరికి ఒకరి నుంచి స్ప్రెడ్ అరికట్టడానికి మల్టిపుల్ టైమ్స్ అంటే తరచుగా హ్యాండ్ వాష్ చేసుకోగలిగితే ఇది అరికట్టవచ్చు. ఎవరికైనా ఇంట్లో స్కార్లెట్ ఫీవర్ ఉంటే కనుక ఆ, తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు చెయ్యి అడ్డం పెట్టుకోవటం, మాస్క్ పెట్టుకోవటం, తర్వాత ఒకళ్ళు తిన్న ప్లేట్స్లో ఒకళ్ళు తినకపోవటం, ఒకళ్ళు షేర్ చేసుకున్న రూమ్లో ఇంకొకరు షేర్ చేసుకో.